హాయ్ ఫ్రెండ్స్, మనకు పోషణ ట్రాకర్లో పాత ప్రాసెస్లో ట్వంటీ ఫైవ్ డేస్ బాలామృతం ఎంట్రీ చేద్దామంటే అది ప్రాసెస్ కావడం లేదు. కాబట్టి కొత్త ప్రాసెస్లో మనము చూపిస్తాను. ఇప్పుడు మనకు ఫోటోతోని తంబుతోని ఈకేవైసీను ఇవి చేయాలన్నారు కదా, ఆధార్ లింక్ ఇవన్నీ. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు మనకు ఇప్పుడు ప్రాసెస్ ఇంత తొందర కాదు కాబట్టి మనకు ఈ నెల ఇచ్చిన టీహెచ్ఆర్ మాత్రం ఎంట్రీ చేయాలి కదా ట్వంటీ ఫైవ్ డేస్ది. పాత పాత ప్రాసెస్లో కావడం లేదు. ఇప్పుడు కొత్త ప్రాసెస్ చూడండి. ఇది ఫోటో లేకుండా వితౌట్ ఫోటోతోనేది ఆల్రెడీ ఓన్లీ టీహెచ్ఆర్ ఇస్తే ఇచ్చిన వాళ్ళకే కేర్ఫుల్గా చేయాలి. టీహెచ్ఆర్ ఇయ్యని బాబు మనకు ఒక ఒక్కొక్కరికి కొందరు టూ అండ్ హాఫ్ నిండగానే మనకు ఫ్రీ స్కూల్లో జాయిన్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటూ మనం ఎంట్రీ చేయాలి. అలాగే షామ్ మ్యామ్ పిల్లలు కూడా బాలామృతం ఇస్తున్నాం కాబట్టి వాళ్ళని కూడా చూసుకొని చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇక్కడ టీహెచ్ఆర్ ఆల్రెడీ ఎంట్రీ చేశాను. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి పేస్తాము కాదు కాబట్టి మనకి ఈ నెల ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రం ఎంట్రీ చేయాలి. కాబట్టి ఇక్కడ చూడండి, టీహెచ్ఆర్ ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత ప్రొసీడ్ కాదు, ఇక్కడ స్కిప్ ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మనకు seven days, fifteen days, twenty five అంటే ఇప్పుడు లాస్ట్ ఎండింగ్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ ఎంట్రీ చేయాలి. ఇలా మంత్కు ట్వంటీ ఫైవ్ డేస్ కాబట్టి ఇక్కడ మనకు చూడండి, ఇది మనకు ఇక్కడ ఇక్కడ ఇది ప్రాసెస్ విత్ వితౌట్ అథెంటేషన్ అంటే ఇది ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత మనకు ఇక్కడ ప్రొసీడ్ ప్రెస్ చేయాలి. ఇలా వాళ్ళకు ట్వంటీ ఫైవ్ డేస్ ఎంట్రీ అవుతాయి. చూడండి, బ్లూ నుండి డార్క్ అయిపోయింది చూడండి ఆల్రెడీ. అదిగా గో టు బ్యాక్ అన్నాడు అక్కడ. ఇక్కడ మనకు సక్సెస్ సక్సెస్ఫుల్గా అప్డేట్ అయింది, వాళ్ళకి ట్వంటీ ఫైవ్ డేస్ ఇచ్చింది టీహెచ్ఆర్. అలాగే మనము మిగతా వాటి కూడా చూ చూసుకుంటూ చేయాలి. ఇట్లా అన్నిటికీ మీరు ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఎంత ఎంతమందికి అయితే మీరు బాలామృతం ఇచ్చారో ఈ మంత్లో, ఈ మంత్ వరకు ఇది ప్రాసెస్. మళ్ళీ నెక్స్ట్ మంత్లో మనకు ఫోటో తంబు అని అంటున్నారు. ఫోటో తంబు రాని వాళ్ళకి, ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ మనం ఫోటో ఫోటో తంబు చేసే వాళ్ళకైతే ఓకే. ఒకవేళ ఫోటో తంబు రాక ప్రాబ్లం అయ్యే వాళ్ళకి మాత్రము ఈ ఈ ప్రాసెస్లో చేయాలి. స్కిప్ పోతే ఇలా చేయాలి, ఓకేనా.